మన్యం జిల్లా పార్వతీపురం నుంచి ఒడిశా రాష్ట్రానికి వెళ్లే కురుపాం ప్రధాన రహదారి పరిస్థితి అధ్వాన్నంగా మారింది. గత ప్రభుత్వం నిర్వాకంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. ప్రధాన కూడళ్లలో కంకర వేసి వదిలేశారు. సుమారు మూడేళ్లుగా ఈ పనులు ముందుకు కదలని పరిస్థితి నెలకొంది.
పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రం నుంచి ఒడిశాలోని గుణుపూర్ వరకు రోడ్లు బాగు చేసేందుకు మూడేళ్ల క్రితం ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారు. తోటపల్లి నుంచి కురుపాం వరకు పద్నాలుగు కిలోమీటర్ల పొడవున విస్తరణ పూర్తయితే ఒడిశాతో పాటు పార్వతీపురం, గుమ్మలక్ష్మీపురం, జియమ్మ వలస, విశాఖ తదితర ప్రాంతాలకు సులువుగా రాకపోకలు సాగించవచ్చు. కానీ ఇప్పటికీ పనులు పూర్తి కాలేదు. జియమ్మ వలస మండలం పెదమేరంగి, సీమనాయుడు వలస కూడళ్లలో రెండున్నరేళ్ల క్రితం వేసిన కంకర కొట్టుకుపోయి రహదారి మొత్తం గుంతలమయంగా తయారైంది. వాహనదారులు ఈ మార్గంలో ప్రయాణించాలంటే దుమ్ము, గుంతలతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అంతర్రాష్ట్ర రహదారి విస్తరణ పనులు మూడేళ్లుగా మూలకు చేరడంతో స్థానికులు, వాహనదారులు, చిరు వ్యాపారులు నిత్యం నరకం చూస్తున్నారు.
ఈ రోడ్డు అధ్వానంగా ఉండడం వల్ల చాలా ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారండి. వాహనాలు కూడా రిపేర్లు అవి అవి ఖర్చుకు తట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వర్షం పడితే అసలు రోడ్డు కనిపించదండి, మొత్తం గోతులు ఎక్కువ. అసలు అక్కడ సైడ్ ఆ సైడ్ ఈ సైడ్ ట్రాఫిక్ జామ్ అవుతుంది.
గత మూడు సంవత్సరాల నుంచి ఈ రోడ్డు వేస్తామంటున్నారు కానీ వేయట్లేదు. చాలా ఇబ్బంది పడుతుంది ఈ రోడ్డు వల్ల. చాలా యాక్షన్లు జరిగాయి ఈ రోడ్లోన. వర్షాకాలం వస్తే ఒక్కొక్క గుమ్మి మూడు అడుగులు నాలుగు అడుగులు గుమ్ములు ఏర్పడిపోయి చాలా ఆటో వాళ్ళు, బైక్ వాళ్ళు చాలామంది పడిపోయారు. మేము ఇక్కడ షాప్ పెట్టుకుని మేము ఇక్కడ ఉంటున్నాం కాబట్టి మాకు చాలా ఇబ్బందులు మాకు కనబడుతున్నాయి, చూస్తున్నాం కూడా మేము.
సీఎంనాడవాళ్ళ జంక్షన్లో ఇప్పుడు రోడ్డు అనేది గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఎటువంటి ప్రారంభమైంది కానీ ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా రోడ్డు అనేది రిపేర్ చేయలేదు. గత ప్రభుత్వం ఎలాగో స్పందించలేదు. ఈ ప్రభుత్వమైనా తక్షణంగా స్పందించి రోడ్డు వేయవలసిందిగా కోరుకుంటున్నాం.
గత నాలుగైదేళ్ళుగా ఈ రోడ్లు పబ్లిక్ చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలు గుమ్ములతో గోతులతో చాలా ఇరకాటం పడుతున్నారు. అలాగని వెహికల్స్ తిరగడానికి కూడా చాలా ఇబ్బందులు ఇబ్బందులుగా ఉన్నాయి. రోడ్డు యాక్సిడెంట్లు కూడా విపరీతంగా జరుగుతున్నాయి. ఈ గత ప్రభుత్వంకి మేము చెప్పాము, కనీసం పట్టించుకోలేదు.
గత ప్రభుత్వం ప్రతిపాదించి చేపట్టిన రహదారి విస్తరణ పనులు అర్ధాంతరంగా నిలిచిపోయాయి. ముఖ్యంగా అంతర్రాష్ట్ర రహదారిలో ప్రధాన కూడళ్లైన పెదమేరంగి, సీమనాయుడు వలస, కురుపాంలో పనులు అసంపూర్తిగా ఉండడంతో ప్రయాణం నరకయాతనగా తయారైందని స్థానికులు, వాహనదారులు ఆవేదన వ్యక్తం చేశారు. నిరంతరం వాహనాల రాకపోకలతో ఇళ్లు, దుకాణాల్లోకి దుమ్ము చేరుతోందని చెబుతున్నారు.
ఇబ్బంది అంటే అసలు చెప్పుకోవడానికి వర్ణనాతీతమైన ఇబ్బందులు పడుతున్నాం. ఎందుకంటే ఎక్కడ అక్కడ ధూళికేశ్వర కోవిల్లో స్టార్ట్ అయితే అక్కడ పూర్తిగా రోడ్డు మీదకి కాలువ నీరు వచ్చేసి పూర్తిగా దుర్గంధం. అసలు బళ్ళు మీద వెళ్తే అసలు వెళ్ళలేకపోతున్నారు. ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి. ఎంతమందో అసలు ఆరోగ్య రీత్యా విపరీతమైన ఇబ్బందులు పడుతున్నారు. అది మరి ఎంతమంది దృష్టికి తీసుకెళ్ళినా ఇది ఎవరు ఏం చేయలేము, మనకు పూర్తిగా ఆ కాంట్రాక్ట్ బిల్ అయితే కానీ ఏం చేయలేమని అంటున్నారు. మరి ఇప్పటికైనా బాగుపడి ఆ కాంట్రాక్ట్ బిల్ అయ్యి మరి రోడ్లు అవుతే ఆనందం.
సగం సగం పనుల వల్ల మెయిన్ డ్రైనేజ్ ఇబ్బంది అవుతుంది. మెయిన్ రోడ్లకి రావాల్సిన వీధుల నుంచి రావాల్సిన వ్యర్థాలన్నీ అదే వీధుల్లో ఉండిపోయి వర్షం పడేటప్పుడు ఆ వీధి మొత్తం చాలా దారుణంగా తయారైంది. అలా సఫర్ అవుతున్న వీధులు ఒడ్డు వీధి ఒకటి, పైన వీధి ఒకటి, తర్వాత ఇక్కడ మెయిన్ రోడ్లో ఉన్న ఒక రెండు మూడు వీధులు ఇదే సఫర్ అవుతున్నాయి. ఆ వాటర్ బయటకు వెళ్ళడానికి ఎటువంటి చర్యలు ఇంతవరకు తీసుకోలేదు. ఎవరికి చెప్పాలన్నా ఎవరికి చేయాలన్నా కూడా అవడం లేదు. తర్వాత ఇప్పుడు ఈ రోడ్ల విస్తరణలో సగం సగం జరగడం వల్ల కొన్ని కొన్ని షాపులు పూర్తిగా క్లోజ్ చేశారు. పాపం వాళ్ళు బా అప్పులతో చాలా బాధపడుతున్నారు. పరిస్థితి ఏర్పడుతుంది. నడుచుకొని వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది.
ఈ జంక్షన్లపై తక్షణమే చేయాల్సిన పనులు ఇవి. ఇలాంటి పనులన్నీ ప్రభుత్వం తెలియని అడ్మినిస్ట్రేషన్ కాదు ఇదంతా కూడా. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని ఇటువంటి ప్రమాదాలు నివారించి ఈ రోడ్లన్నీ కూడా తక్షణమే వేయాలని ప్రభుత్వాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కురుపాం మండల కేంద్రంలోనూ పనులు పూర్తి చేయటంలో తీవ్ర జాప్యం చేస్తున్నారు. ఇక్కడ కేవలం రోడ్డు విస్తరణతోనే పనులు ఆగిపోయాయి. ఇరువైపులా కాలువలు నిర్మాణం పూర్తి కాకపోవడంతో స్థానికులు రోడ్డుపైకి వచ్చేందుకు అవస్థలు పడుతున్నారు. కురుపాం రహదారి విస్తరణ పనులు త్వరలో పూర్తి చేస్తామని స్థానిక శాసనసభ్యురాలు జగదీశ్వరి తెలిపారు.
ఇక్కడ ఉన్నటువంటి ఏవైతే మరి రహదారి పనులు ఉన్నాయో అవి కూడా కొత్తవి కూడా చేయడం జరుగుతుంది. అలాగే ఎక్కడైతే గుంతలు ఉన్నాయో ఆ గుంతలన్నీ కూడా పూడ్చడం జరిగింది. మరి ఇంకా కొన్ని కొన్ని దగ్గరలో ఉండిపో ఉండిపోయినవన్నీ కూడా త్వరితగతిన అన్నీ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.